అర్జున విషాద యోగం అంతా కూడా ఇలాగే జరుగుతుంది. అంతా మనిషికి ఉన్న ఏకలు అన్ని కూడా వ్యక్తి. అర్జున విషాద యోగం క్లియర్గా మనం చదువుతున్నప్పుడు అన్ని ఇవే కనబడతాయి. ప్రతి మనిషికి ఉన్న రకరకాల ప్రాబ్లమ్స్ అన్ని కూడా అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్పడం అడగడం అడిగేసాడు, అన్నీ విన్నాడు. నెక్స్ట్ అధ్యాయం సాంఖ్యయోగంలో కొంతవరకు కూడా విన్నాడు, అన్ని విన్నాడు. విన్న తర్వాత నోరు విప్పాడు శ్రీకృష్ణుడు. 50 శ్లోకాల తర్వాత ఒక్కసారి నోరు విప్పిస్తే అర్జునుడు ఉద్దేశిస్తూ, పార్థ మాయావశుడివే, అన్నీ తెలిసిన వాడిగా మాట్లాడుతున్నావు, నీకు అన్నీ తెలిసిన మాట్లాడేస్తున్నావు, ఒక్కసారి నీ జ్ఞానం అంతా కూడా క్షీణించిపోయింది, ఒక అంధత్వంలో మాట్లాడుతున్నావు, అజ్ఞానం మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు. లాస్ట్ మూమెంట్ లో సిద్ధం చేయవలసిన సమయంలో ఒక్కసారి డీలా పడి అజ్ఞానవంతులా మాట్లాడుతున్నావు. ఏంటి నువ్వు అసలు విషయం ఏంటి? నువ్వు శాశ్వతమైన దాన్ని వదిలేసి అశాశ్వతమైన విషయాల గురించి నువ్వు అడుగుతున్నావు. ఎంతసేపు నన్ను ఏమడిగావంటే అశాశ్వతమైన విషయం అడిగా, ఒక్క శాశ్వతమైన విషయం నువ్వు ఒక్కటి అడగలేదు. పూర్తిగా అజ్ఞానంతో కూడుకున్న భాషనే మాట్లాడుతున్నావు అని చెబుతూ ఈ దృశ్య ప్రపంచం అర్జున, ఈ దృశ్య ప్రపంచంలో ప్రతి జడ జీవ పదార్థాలు ఉన్నవే, ఏవి కూడా పూర్తిగా నశించిపోలేదు, మార్పు చెందుతున్నాయి. మనం ఇన్నాళ్ళు దాని గురించే ఎంతో టైం ఖర్చు పెట్టాం గత నెల రోజులుగా. ఈ దాన్ని దేనికి నాశనం లేదు, మార్పు చెందుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో భగవంతుని యొక్క విభూతే, నీకు కనబడుతున్న ప్రతిదీ కూడా భగవంతుని యొక్క విభూతే. భగవంతుని విభూతికి ఎందుకు నాశనం ఉంటుంది? మార్పు ఉంటుంది, మార్పు జరుగుతూ ఉంటుంది. ఒక వస్తువు ఇంకొక వస్తువుగా మార్పు జరుగుతూ ఉంటుంది. ఒక శరీరము ఇది నశించి ఇది కింద పడిపోయి ఇది బొగ్గుగా మారిపోతుంది. ఈ మనస్సు మాత్రం ఇంకొక శరీరాన్ని దాలుస్తుంది. నువ్వు నేను కూడా ఎప్పుడు ఉన్నవాళ్ళమే. కారణం ఆత్మకి మార్పు లేదు, నాశనం లేదు, ఏమీ లేదు. ఇది సత్యం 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 అని చెప్పేసి శ్రీకృష్ణుడు మొదటిగా చెప్పింది సాంఖ్యయోగం. సాంఖ్యయోగం అంటే ఎక్కువగా ఆత్మ గురించి ఎక్కువ మాట్లాడతారు శ్రీకృష్ణుడు.